సెల్ సెల్ తీయండి కిందకి. Okay sir.
B C welfare department నుంచి గత ప్రభుత్వం మంజూరు ఇచ్చినటువంటి అగ్రికల్చర్ కాలేజీని భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసుకున్నాం. ఈ సందర్భంగా హాజరైనటువంటి గౌరవ మానకొండూరు శాసనసభ్యుడు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, బీసీ వెల్ఫేర్ డైరెక్టర్ సైదులు గారికి, అదేవిధంగా ఎంపీటీసీ పుష్ప పుష్ప గారికి, ఆర్డీఓ మహేశ్వర్ గారికి, బీసీ వెల్ఫేర్ ఆఫీసర్కి, అదేవిధంగా ఈ కళాశాలకు సంబంధించినటువంటి లేదా బీసీ వెల్ఫేర్ సంబంధించినటువంటి అధికారులందరికీ, మిగతా ఈ గ్రామానికి సంబంధించిన పెద్దలు, గౌరవనీయులు మాజీ
యూనివర్సిటీ అంతేనమ్మా? రాను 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 కరీంనగర్. బాగా చదవండి అందరూ వచ్చి. ఓకేనా?